జయ గురుదత్త. ఈ పూట కేరట్ కొబ్బరి కూర వేస్తున్నాను. మూకుట్లో కాస్త పప్పు నూనె వేసి మినప్పప్పు శనగపప్పు వేగిన తర్వాత ఈ క్యారెట్ ముక్కలు వేసి కాస్త ఉప్పు వేసి కలిపేసి మూత పెట్టుకుంటే సన్నటి సెగన మగ్గిపోతుంది. ఒక్క రవ్వ నీళ్ళు చిలకరించి మూత పెట్టాను నేను. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత తీసేసుకుని అదే మూకుట్లో కాస్త నూనె వేసి ఆవాలు, జీలకర్ర, ఎందుకంటే ముందు మనం పోపులో మినపప్పు శనగపప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేయక్కర్లా. కాస్త ఇంగు వేసేసి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొబ్బరి కూర కూడా వేసేసి ఒక్క నిమిషం వేయించి ఈ మగ్గపెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసి కలిపేయడమే. పోపులోనే శనగపప్పు మినపప్పు వేయచ్చు. ఆ పోపు కటకట్లాడిపోతుందని నేను ముందు క్యారెట్ ముక్కలతో మగ్గబెట్టేసుకుంటాను అనమాట. కొబ్బరి కూర వేస్తాం కాబట్టి కమ్మగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇది అన్నంలోకే కాకుండా చపాతీలకి పుల్కాలకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది కూర.